హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి వాటర్ మిలాన్ సీడ్స్తో మైక్రోగ్రీన్స్. వాటర్ మిలాన్ సీడ్స్తో మైక్రోగ్రీన్స్ని సింపుల్గా మన కిచెన్లో యూజ్ చేసుకునే ఒక చిన్న బాస్కెట్లో ఎలా పెంచుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. పుచ్చకాయ తిన్నాక మిగిలిన సీడ్స్తోనే చక్కగా ఈ మైక్రోగ్రీన్స్ని పెంచుకోవచ్చు. అలాగే ఈ మైక్రోగ్రీన్స్ని గ్రో చేసుకోవడంలో కొన్ని టిప్స్ని కూడా తెలుసుకుందాము. వీటిని మన వంటలలో ఎలా యూజ్ చేసుకోవచ్చో కూడా ఈ వీడియోలోనే చెప్తాను. ఈ మైక్రోగ్రీన్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ని సీడ్స్ టు హార్వెస్ట్ వరకు ఈ వీడియోలో చూద్దాము. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వాటర్ మిలాన్ మైక్రోగ్రీన్స్ కోసం నేను కిచెన్లో ఉండే ఒక చిన్న బాస్కెట్ని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న బాస్కెట్కి చాలా రంధ్రాలు ఉన్నాయి కాబట్టి ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని బాస్కెట్లో ఇలా సెట్ చేసుకోవాలి. మనం తీసుకున్న బాస్కెట్ షేప్లో కవర్ని కట్ చేసుకోవడం కోసం పైన మరొక బాస్కెట్ని పెట్టి చుట్టూ కత్తెరతో కట్ చేసుకుంటే ఈ కవర్ కరెక్ట్గా మన బాస్కెట్ షేప్లో ఉంటుంది. ఈ వాటర్ మిలాన్ మైక్రోగ్రీన్స్ని మనం కోకోపీట్లో పెంచుకుంటున్నాం కాబట్టి కోకోపీట్లోని ఎక్సెస్ వాటర్ మొత్తం డ్రైన్ అవుట్ అయిపోవడం కోసం వీలుగా ఈ షీట్కి ఇలా నాలుగు లేదా ఐదు రంధ్రాలను పెట్టుకోవాలి. ఈ మైక్రోగ్రీన్స్ని పెంచుకోవడానికి మనం తీసుకున్న బాస్కెట్ రెండు లేదా రెండున్నర ఇంచుల హైట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కోకోపీట్ని బాస్కెట్లో అన్ని వైపులా సమానంగా ఉండేటట్లు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. కోకోపీట్ ఈ బాక్స్లో one or one and half inch height ఉంటే సరిపోతుంది. ఎక్కువ కోకోపీట్ ఏమీ అవసరం లేదు. ఈ కోకోపీట్ ప్లేస్లో మన గార్డెన్లో యూజ్ చేసుకునే సాయిల్ మిక్స్ని కూడా తీసుకోవచ్చు. కాకుంటే మనం తీసుకున్న సాయిల్ లూజ్గా, ఎక్సెస్ వాటర్ మొత్తం పూర్తిగా డ్రైన్ అవుట్ అయిపోయే విధంగా ఉండాలి. కోకోపీట్ని ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలెక్ట్ చేసి పెట్టుకున్న పుచ్చగింజలను దీని మీద ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను పుచ్చగింజలను ఇలా టిష్యూ పేపర్ మీదనే డ్రై చేసుకున్నాను కాబట్టి యాజ్ it ఈజ్గా ఆ పేపర్తోనే నేను ఇందులో పెట్టుకున్నాను. ఇంకా సైడ్స్ ఖాళీ ఉంది కదా, ఆ సైడ్స్లో కూడా ఇలా పుచ్చగింజలను చల్లుకుందాము. ఈ సీడ్స్ని మరీ పల్చగా అలా అని మరీ మందంగా చల్లుకోకుండా ఇలా ఒకదాని పక్కన ఒకటి ఉండేటట్లు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సీడ్స్ అన్నీ బాగా తడిచేటట్లు పైనుంచి వాటర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ సీడ్స్ని ఇలా ఒకదాని పక్కన ఒకటి ఉండేటట్లు చల్లుకోవటం వల్ల మైక్రోగ్రీన్స్ పెరిగేటప్పుడు ఒక మొక్కకి మరొక మొక్క సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ సీడ్స్ పైన కూడా కోకోపీట్ని ఇలా పల్చగా చల్లుకోవాలి. సీడ్స్ అన్నీ కవర్ అయ్యేటట్లు ఉంటే చాలు. సుమారు ఒక పావు ఇంచు హైట్ వరకు కోకోపీట్ని చల్లుకుంటే సరిపోతుంది. ఇలా కోకోపీట్ని చల్లుకున్న తర్వాత ఒకసారి ఇలా నొక్కుకోవాలి.
ఇప్పుడు పైన ఉన్న కోకోపీట్ కూడా బాగా తడిచేటట్లు ఒకసారి ఇలా వాటర్ని చల్లుకోవాలి. తరువాత ఈ కోకోపీట్ పైన ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ కోకోపీట్లోని వాటర్ మొత్తం ఆవిరైపోకుండా ఉండడం కోసం కవర్ని ఇలా పెట్టుకుంటున్నాము. దీనిపైన మరో బాస్కెట్ లేదా ఒక ప్లేట్ని ఇలా పెట్టుకొని దాని మీద ఒక హాఫ్ కేజీ వరకు బరువును పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక క్లాత్తో ఈ బాస్కెట్ను ఇలా కప్పి దీనిని ఇలా ఒక రెండు రోజుల పాటు డార్క్ ప్లేస్లో పెట్టుకోవాలి. రెండు రోజుల తరువాత ఓపెన్ చేసి చూద్దాము. ఇలా ఈ సీడ్స్ పైన బరువు పెట్టుకోవడం వల్ల ఈ సీడ్స్ నుంచి మొలకలు త్వరగా వస్తాయి. బరువు పెట్టుకోకపోతే ఈ వాటర్ మిలాన్ సీడ్స్ స్ప్రౌట్స్ రావడానికి నాలుగైదు రోజులు టైం పడుతుంది. ఇలా పైన బరువు పెట్టడం వల్ల రెండు రోజుల్లోనే మొలకలు వచ్చాయి. ఇది నాలుగవ రోజు. ఉదయం సాయంత్రం ఇలా కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలి. ఐదో రోజు చూద్దాము. ఇదిగోండి, ఇది ఐదవ రోజు. ఐదో రోజుకి వాటర్ మిలాన్ సీడ్స్ చాలా వరకు స్ప్రౌట్స్ వచ్చాయి. ఇంకా కొన్ని వస్తున్నాయి. ఐదవ రోజు సాయంత్రానికి ఇలా ఉన్నాయి. నాలుగవ రోజు నుంచే ఉదయం కానీ లేదంటే సాయంత్రం కానీ ఒక గంట పాటు ఎండలో పెట్టుకోవాలి. ఆరవ రోజు ఉదయానికి ఇలా ఉన్నాయి. ఈ రోజు నుంచి ఈ సీడ్స్ పైన పొట్టు ఊడిపోయి లీవ్స్ కూడా విచ్చుకుంటున్నాయి. ఈ కోకోపీట్ కనుక పూర్తిగా ఆరిపోయిందంటే వాటర్ మిలాన్ మైక్రోగ్రీన్స్ పక్కకి వాలిపోతాయి. వెంటనే వాటరింగ్ చేసుకున్నామంటే కొంచెం సేపటికే మరలా ఈ మైక్రోగ్రీన్స్ స్ట్రైట్గా వస్తాయి. మనం వాటర్ పోయడం ఒక పూట కనుక లేట్ అయితే ఈ మైక్రోగ్రీన్స్ వడిలిపోతాయి. అందుకని ఈ కోకోపీట్ ఎప్పుడూ తడిగా ఉండేటట్లు చూసుకోవాలి. అంతేకాని వాటర్ మాత్రం నిలబడకూడదు, పూర్తిగా డ్రైన్ అవుట్ అయిపోవాలి. మనం ఇలా మైక్రోగ్రీన్స్ని కోకోపీట్లో కనుక గ్రో చేసుకున్నామంటే సమ్మర్ సీజన్లో కూడా చక్కగా మైక్రోగ్రీన్స్ పెరుగుతాయి. ఇది ఏడవ రోజు. ఏడవ రోజుకి అన్ని మైక్రోగ్రీన్స్ చక్కగా పెరిగాయి. మరో ముఖ్యమైన విషయం, మైక్రోగ్రీన్స్ని ఫస్ట్ టైం కనుక తీసుకుంటున్నట్లయితే ఫుడ్లో కొంచెం కొంచెంగా తీసుకోవడం స్టార్ట్ చేయాలి. ఈ ఫుడ్ మన బాడీకి ఇప్పటివరకు అలవాటు లేదు కాబట్టి ఫస్ట్ టైం తీసుకునేటప్పుడు కొంచెం కొంచెంగానే తీసుకోవాలి. ఈ మైక్రోగ్రీన్సే కాదు, ఏ మైక్రోగ్రీన్స్ అయినా సరే కొంచెం కొంచెంగా తీసుకోవడం స్టార్ట్ చేయాలి. మన ఛానల్లో ఇంకా ఎన్నో మైక్రోగ్రీన్స్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ముఖ్యంగా ఉలవల మైక్రోగ్రీన్స్, ఇవి టేస్ట్కి కూడా చాలా బాగుంటాయి. ఇవి అన్నీ చూశాక మీకు నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. తొమ్మిది రోజులకి మైక్రోగ్రీన్స్ చాలా చక్కగా గ్రో అయ్యాయి. ఇదిగోండి చూడండి, చక్కగా రూట్స్ ఎంత చక్కగా స్ప్రెడ్ అయ్యాయో కింద.
మనం కోకోపీట్ని ఒక వన్ ఇంచ్ హైట్ మాత్రమే యూజ్ చేసాము. ఎక్కువ కోకోపీట్ కూడా యూజ్ చేసుకోలేదు. కొంచెం కోకోపీట్లోనే మైక్రోగ్రీన్స్ని చాలా చక్కగా పెంచుకోవచ్చు. ఈ మైక్రోగ్రీన్స్ని ఎనిమిది తొమ్మిది రోజుల్లో కట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇవి రెడీ అయ్యాయి అనడానికి గుర్తు ఏంటంటే ఒక విత్తనం నుంచి రెండు ఆకులు విచ్చుకున్నప్పుడు రెడీ అయినట్లే. ఇంకా ఎక్కువ ఆకులు రాకముందే కట్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. ఏ మైక్రోగ్రీన్స్కైనా రెండు ఆకుల స్టేజ్లోనే వాటిలో న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మరో ముఖ్యమైన విషయం, మైక్రోగ్రీన్స్ పెంచుకునేటప్పుడు మీకు అందులో ఏమైనా బూజు పట్టినట్లు లేదా ఫంగస్ వచ్చినట్లు కనిపిస్తే ఆ మైక్రోగ్రీన్స్ని ఫుడ్లో యూజ్ చేసుకోకూడదు, వాటిని పడేయాలి. కంటామినేట్ అయిన మైక్రోగ్రీన్స్ని వాడుకోకూడదు. ఒక్క స్పూన్ సీడ్స్ నుంచి ఇంత ఆకుకూర వచ్చింది. మైక్రోగ్రీన్స్ కట్ చేసుకున్నాక మిగిలిన ఈ వేర్లను మొక్కలకు ఎరువుగా వాడుకోవచ్చు. మొక్క మొదలకు దూరంగా మట్టిలో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ కోకోపీట్ని ఒకటి రెండు సార్లు వాటర్లో వాష్ చేసుకొని ఒక రెండు రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఆ తర్వాత మరలా ఈ కోకోపీట్ని మైక్రోగ్రీన్స్ గ్రో చేసుకోవటానికి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మైక్రోగ్రీన్స్ని మన వంటల్లో ఎలా యూజ్ చేసుకోవాలో కూడా తెలుసుకుందాము. ఈ ఆకుకూరతో మనము పప్పు చేసుకోవచ్చు, అలాగే వేరే ఆకుకూరలతో కలిపి కూడా వండుకోవచ్చు. ఈ మైక్రోగ్రీన్స్ టేస్ట్కి వచ్చేసి చిరుచేదుగా ఉంటాయి. పచ్చివి ఇలా కొంచెం నోట్లో వేసుకుంటే చిరుచేదుగా ఉంటుంది. చియా సీడ్స్ మైక్రోగ్రీన్స్ కూడా కొంచెం చిరుచేదుగా ఉంటాయి కదా, ఇవి కూడా కొంచెం చిరుచేదుగా ఉంటాయి. పుచ్చగింజలను పడేయకుండా ఒకటి రెండు సార్లు కడుక్కొని కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకొని ఇలా పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని సంవత్సరం అంతా యూజ్ చేసుకోవచ్చు. వీటిని కొన్ని రకాల వంటల్లో యూజ్ చేసుకోవచ్చు, అలాగే మైక్రోగ్రీన్స్ని పెంచుకోవటానికి కూడా వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మన ఛానల్లో ఇంకా మరెన్నో మైక్రోగ్రీన్స్ వీడియోస్ అలాగే మంచి మంచి రెసిపీస్ వీడియోస్ కూడా ఉన్నాయి. వాటిని ఒకసారి చెక్ చేసి మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.